100% జెన్యూన్ కంపెనీ onpassive. ఇక్కడ హైదరాబాద్ ఉండే అన్ని ఫౌండర్స్ కోసం చేస్తున్నారు. ఇండియాలో ఉండే, ఈ వరల్డ్ లో ఉండే మొత్తం పీపుల్స్ కోసం, జనాల కోసం, పేదల కోసం, పవర్ పీపుల్స్ కోసం చేస్తున్నారు వర్క్, మీకోసమే అని చెప్తున్నారు వాళ్ళు. మైండ్ దొబ్బి, మైండ్ అక్కడే నాకు పోయింది. అరే ఎంప్లాయీస్ ఒక్కరు కూడా స్కామ్ అనట్లేదు, ఈ కంపెనీ జెన్యున్ గా రాలేదు, అన్ని మొత్తం బిగ్ పిరమిడ్ స్కామ్ అనట్లేదు. ఒకటే మాట చెప్తున్నారు నాకు, genuine company, genuine company, worry అవ్వకండి అని చెప్తున్నారు అందరూ. మీకోసమే బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. కానీ ఏం ఇష్యూ వచ్చింది, ఎందుకు మీరంతా పోలీస్ స్టేషన్కి వెళ్ళినారు, ఎందుకు హైదరాబాద్ లో స్టేషన్ వెళ్ళే, ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చిందంటే శాలరీ ఇవ్వలేదు. ఈ ఫౌండర్స్ కి లైఫ్ గురించి, ఫ్యూచర్ గురించి, ఫౌండర్స్ కోసం ఈ హైదరాబాద్ ఆఫీస్ ఈ రెండు ఒకటి కాదు, ఈ రెండు వేరే. ఫౌండర్స్ జీవితం బాగుంటుంది ఫ్యూచర్ లో పక్క, 100% షూర్, రైట్. కానీ హైదరాబాద్ ఆఫీస్ లో శాలరీ ఇవ్వలేదు, అదేమో నాకు తెలీదు. వాళ్ళు చెప్తున్నారు జెన్యున్ కంపెనీ, జెన్యున్ శాలరీ మనకి ఇవ్వలేదంటే అది మీకు మాకు సంబంధం, అది వేరే. మీకు లైఫ్ బాగుంటుంది, జెన్యున్ ఉంది కంపెనీ, శాలరీ ఇస్తారు, don't worry, మీకు ఫ్యూచర్ బాగుంటుంది, యాపిల్స్ వస్తుంది, రైట్. కానీ మాకు శాలరీ ఇచ్చేదానికో మీకు సంబంధం అది లేదు సార్ అని చెప్పినారు వాళ్ళు. మీకు ఎందుకు శాలరీ ఇవ్వలేదు అని హైదరాబాద్ ఆఫీస్ వాళ్ళ దగ్గర అడిగిన, నేను క్వశ్చన్ అడిగిన, సార్ మీకు ఎందుకు శాలరీ ఇవ్వలేదు 6 months నుంచి ఎందుకు అని నేను క్వశ్చన్ అడిగిన. వాళ్ళు చెప్పే ఆన్సర్ ఒకటే, ఒక్క ఆన్సర్ చెప్పినారు నాకు, సార్ పేమెంట్ ఇష్యూ వచ్చేసింది, ఆ దుబాయ్ యునైటెడ్ స్టేట్ ఇవన్నీ కలుసుకుంటే అక్కడ నుంచి మనకి ట్రాన్స్ఫర్ అవ్వాల శాలరీ కొన్ని ఇష్యూ వచ్చింది, మనదే ఒక డేటా సెంటర్, మనదే ఒక పేమెంట్ సెక్షన్ అనేది కొంచెం ప్రాబ్లంలో జరిగిపోయింది, అది వస్తుంది అవుతుంది అని చెప్పి చెప్పి వెళ్తున్నారు. చూడండి నాకు అర్థం కాలేదు. కానీ కంపెనీ జెన్యున్, అతను చెప్పేది కంపెనీ నిజంగా జెన్యున్ గా ఉంది. శాలరీ 6 months 6 ఎంప్లాయీస్కి ఇవ్వలేదు, చాలా మంది ఎంప్లాయీస్కి ఇవ్వలేదు అని చెప్పినారు. కొన్ని ఎంప్లాయీస్కి ఇచ్చినారు శాలరీలే, కొంతమందికి ఇచ్చినారు శాలరీలే, కొంతమందికి ఇవ్వలేదు. ఇది ఏ కంపెనీ, నాకు ఓపెన్ గా చెప్తున్నా, ఏ కంపెనీ అయినా వస్తే, కొత్తగా ఏ కంపెనీ అయినా వస్తే, ఏదైనా కంపెనీ హైదరాబాద్ అని కాదు, ఎక్కడ ఢిల్లీలో and Dubai, United State, America and foreign, Japan and China and ఈ వరల్డ్ ఏ కంట్రీలో అయినా కానీ ఒక కంపెనీ స్టార్ట్ అవుతుందంటే onpassive లాగా ఇలాంటి సిచ్యువేషన్ అందరికి వస్తుంది. ఒక పవర్ పీపుల్స్ కానీ ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ చేసి ఫౌండర్స్ కి ఏమైనా ఇన్కమ్ ఇవ్వాలంటే ఒక ఫౌండర్ ద్వారా ఒక అప్లికేషన్ లాగా వస్తే కంపెనీస్, వేరే వేరే కంపెనీస్ onpassive లాగా వేరే మిగతా కంపెనీస్ కొత్తగా వస్తే ఇలాంటి ప్రాబ్లమ్ సిచ్యువేషన్ అనేది వచ్చే వస్తుంది, ఖచ్చితంగా అందరికి వచ్చే వస్తుంది, నిజంగా వచ్చే వస్తుంది. ఒకరు పెరుగుతున్నారంటే, ఒక కంపెనీ పెరుగుతుందంటే పేదోడి కోసం ఇన్కమ్ ఇవ్వాలి, వాళ్ళ కోసం డబ్బులు ఇవ్వాలి, వాళ్ళ ఫ్యూచర్ని బాగా చూసుకోవాలి అనేసి యాష్ సార్ లాగా ఒక మంచి ఒక వ్యక్తి వస్తే ఈ ప్రపంచానికి ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా వస్తుంది. నేనేదో నోటికి వచ్చినట్టు వాగేసిన మొన్నంతా, రైట్ కాదనిపించింది నాకు. నిజంగా చెప్తున్నా, onpassive genuine, in it win it. ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు చెప్తున్నా, చచ్చే వరకు, డెత్ వరకు చెప్తాను. onpassive జెన్యూన్ కంపెనీ, ఓపెన్ గా చెప్తున్నా. కానీ నేను అర్థం చేసుకోలేకపోయినా. 100% చెప్తున్నా, onpassive genuine, in it win it, జై onpassive, ఓపెన్ గా చెప్తున్నా. నేను ఏదో వాగేస్తున్నా, కానీ onpassive నిజంగా జెన్యూన్, ఇన్ it win it. నిజంగా చెప్తున్నా, యాషర్ మంచి జెన్యూన్ పర్సన్, ఓపెన్ గా చెప్తున్నా. onpassive లో ఉండే ash mufare సార్ మంచి మనసున్న వ్యక్తి. అతను ఓపెన్ గా నిజంగా అతని గురించి, onpassive గురించి, యాష్ సార్ గురించి ఆలోచించాలంటే చాలా టైం పడుతుంది కొంతమందికి. కానీ నాకు ఈ కంపెనీ గురించి ఆలోచించి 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 ప్రతిరోజు, ప్రతి నైట్, ప్రతి 24 అవర్స్ నిద్రపోలేదు నేను ఈ గురించి, ఈ కంపెనీ గురించి మొత్తం ఆలోచించిన, చాలా ఆలోచించిన. ఈ కంపెనీ నిజంగా జెన్యూనా, అసలు ఏం జరుగుతుంది, బ్యాక్గ్రౌండ్ ఏం జరుగుతుంది, దుబాయ్లో ఆఫీస్ ఏంటి, మెట్రో స్టేషన్ ఏంటి, ఇవన్నీ కలిపి చూస్తే 100% చెప్తున్నా, onpassive నిజంగా జెన్యూన్ గా ఉంది. దుబాయ్లో 10 years వాళ్ళు చేసే మెట్రో స్టేషన్, దుబాయ్లో 10 years వాళ్ళు చేసే మెట్రో స్టేషన్ ఒక అగ్రిమెంట్ అనేది 10 years పెట్టినారంటే ఈ కంపెనీ 10 years లో నిజంగా మనకి ఇన్కమ్ ఇస్తుంది, 100% ఇస్తుంది, 100% ఇస్తుంది. మన ఫ్యూచర్ అంతా బాగుంటుంది. ఈ 10 years లోపల మన కంపెనీ అంతా మొత్తం ఈ 10 years లోపల మన కంపెనీని తొక్కాలనేసి, ఈ మెడిటేషన్ తొక్కాలనేసి, ఈ కంపెనీని అన్ని టచ్ చేయాలని, ఈ కంపెనీ ముందర రాకూడదు, ఈ కంపెనీలో ఏదో ఒకటి లైఫ్ ముందరకి ఎవరికైనా మంచిగా జరుగుతుంది, ఈ కంపెనీ చాలా పెరుగుతుంది అనేసి చాలా కంపెనీలు ఈ కంపెనీ టార్గెట్ చేస్తున్నారు, onpassive టార్గెట్ చేస్తున్నారు. onpassive ఇండియాకి టార్గెట్ చేస్తుంది. ఎందుకు? మన పేదోళ్ళు చాలా మంది ఉండేది onpassive ఇండియా ద్వారా, ఇండియాలోనే చాలా మంది పూర్ పీపుల్స్ ఉన్నారు. కానీ onpassive టార్గెట్ ఎందుకు చేస్తుంది? మన కోసం, మన ఫ్యూచర్ బాగుండాలనేసి పేదల కోసం వచ్చింది. కానీ onpassive మంచిది చేయాలనేసి వచ్చింది. కానీ మిగతా వాళ్ళు వచ్చేసి onpassive తొక్కుతున్నారు ఇక్కడ. అందుకే ఇలాంటి ఇష్యూస్, ఇలాంటి ప్రాబ్లమ్స్.